ఏదో సాత్రానికి రెండు సొంపులు పోసుకురామ్మంటే గంటలు గంటలు చేత తాను అయిపోయిందమ్మా వస్తున్నాను నేను మీ నాన్న ఆకుమడికి తడెట్టడాకెళ్తున్నావు సరే సరే తొందరగా రండి నాన్నని ఆకుమడికి మాత్రమే తడెట్టమను నోరు ముయ్యవే రాను రాను నీ నోటికి అద్దుపద్దు లేకుండా పోతుంది ఇల్లు జాగ్రత్త జాగ్రత్త అర్థమైందిలే నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు నా గురించి తెలియదా నీకు ఆ తెలుసు తెలుసు అయినా చెప్పటం నా వంతు వస్తాను పడుద్దని ముందే తెలుసుంటే దాన్ని పాపం మీకు సన్నీళ్ళ తానం అలవాటు ఉందో లేదో ఎందుకు లేదు ఎల్లిన ప్రతి చోట వేడి నీళ్ళు ఉంటాయా అంటే నది చెరువు నుయ్యి ఏది దొరికితే దాంట్లో దూకేయడమే ఇవన్నీ నమ్ముతారా మీరు అ అదే బల్లి గిల్లి ఇవన్నీ శాస్త్రాల్లో సత్యాలు ఎత్తకూడదు పెద్దవాళ్ళు ఏం చెప్పినా దాని వెనకాల ఒక మంచి ఉద్దేశం ఉంటుంది నేను దాన్ని నమ్ముతాను అది కాక అమ్మంత గట్టిగా చెప్పాక తప్పదు కదా చూడ్డానికి మొరటే గాని మనిషి మంచారే మాటలు కట్టుకుంటాయి ఉంటాయి కానీ చూడ్డానికి లక్ష్మీదేవ్ అంత కళంటది సార్ అండి అబద్ధాలు లక్ష్మంటే నిండా నగలు దిగేసుకుని ఉండాలి నల బోసి ఎడేసుకుని కాదు నగలేస్తేనే అయితే నా దగ్గర ఉన్నాయి కదా అవి వేసేస్తే సరే అయ్యో వద్దమ్మా ఓసారి వేసుకుని ఉంది వేసుకుని చూసేదా నా ముళ్ళు గుచ్చుకుంది అది నొప్పేస్తుంది ఎక్కడ ఏం చేస్తున్నావు నువ్వు ఓ మొగాడు ముందు ఇలా చేయడానికి సిగ్గనిపించట్లేదా నేనేం చేశాను చేయాల్సిందంతా చేసి ఏం చేశానని అడుగుతున్నావా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నీ చూపే సరిగ్గా లేదు నన్ను వంక దృష్టితో చూస్తున్నావు ఈ వచ్చినా ఇప్పుడు నేను లంచారు అంతేగా కాలికి దెబ్బ తగిలింది అది తుడుచుకుందామని బట్ట పైకెత్తాను అంతేకాని నా తొడలు చూపెట్టి మిమ్మల్ని లొంగ తీసుకుందామని కాదు నగలు అడిగాను కదా అందుకే లోకవైపోయాను నీకు మీకు నాకింకా పెంట్ కాలేదన్నమాట నిజం కాని వాడిపోతున్న వయసును వాడుకోవాలని నాకెప్పుడు అనిపించను లేదు నేను ప్రయత్నించను లేదు మల్లిక నా మాటలు నిన్ను బాధ పెట్టుంటే క్షమించు పర్లేదులేండి ఆ గొడవ వల్ల మీరు సేనా మంచోళ్ళని తెలిసింది ఎట్టని వాళ్ళతో లేండి వదిలేయండి ఏంటిది ఏం లేదు అమ్మ నన్ను ఇంకా రాలేదా వచ్చే ఎలా అయింది ఏయ్ వైకుంఠ పాల ఆడితే ఇంటికి దరిద్రమే తీసేయ్ తీసేస్తే ఉన్న దరిద్రం పొద్దు ఏంటి నువ్వు మోనవే చాలు పోయి పంచుడు బాబు అమ్మా భోజనానికి అతిసరి సెత్తనానయ్యా నువ్వు తింటావు కదా తింటానమ్మా కంగారు పడకయ్యా బానే ఉంటది తెలుసమ్మా సరే అమ్మా సె బాబు అమ్మా మొదట మీరేం పెడితే తింటానని చెప్పి ఇప్పుడు వేరేది అడుగుతున్నాను తప్పుగా అనుకోకండి నాకు మీ చేత్తో నాటు కోడి కూర తినాలనిపిస్తుంది చేసి పెడతారా ఏంటి బాబు కోడి కూర కోడి కనబడగానే కూర గుర్తొచ్చి సప్పును అడిగెత్తే టైపోడాకీ ఇదేం హోటల్ కాదు బాబు మా ఇల్లు అవద్దు బాబు అయ్యో అది కాదండి భయపడకండి మసాలాకి ఎంత అవుతుందో చెప్పండి నేను ఇస్తాను ఎంత ఇరవై అనుకో ఏంటండి రెండో తీసుకోండి కూరకేం కావాలో మొత్తం కొనుక్కొని రండి ఆ తర్వాత మీకు కావాల్సింది కూడా తెచ్చుకోండి ఎందుకు బాబు డబ్బులు ఇచ్చి మమ్మల్ని సలుకను చేస్తావు అయ్యో తప్పుగా అనుకోకండి నాకు తినాలనిపిస్తుంది అందుకనే ఇచ్చాను పోనీవే ఏదో ఇదిగో ఏం చెప్పు నా మాట నువ్వు ఎప్పుడు విన్నావు గనక సరే అల్లం ఎల్లుల్లిపాయలు ఉన్నాయి మసాలా దినుసులు ఉల్లిపాయలు పట్రా సరే నువ్వు కోడి కోసి దూసే పని మీద ఉండవు నేను ఇల్లు వచ్చేస్తాను ఏ మళ్ళీ ఏమండి ఏంటి బాబు నీకైనా పెసలుగా కావాలా పోదండి కడుపు అంతా గందరగోళంగా ఉంది ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు మీరేమన్నా చెప్తారా వెనక పక్క బోధి ఉంది గట్టుకెళ్ళు చూసి పురుగు పట్రా ఉంటాయి లాంత్రెట్టుకెళ్ళు అలాగే పెళ్ళు ఇరవై అడిగితే రెండు వందలు ఇచ్చాడు రెండు వందలు అడిగితే ఏ ఇచ్చావుడేమో కాకల కొద్దీ డబ్బు కాసుల పొద్దున ఎట్లా ఉన్నాయి కదా ఏవి మీకు వరమిబోబోతోంది అయ్యాంది అయ్యా మీ ఇంట కాసుల పంట పండడం ఖాయం ఆ పంటను పెంచి పోషించి కాపాడుకోవడం నీ కర్తవ్యం మీ సేతికి రాబోయే ఆ మట్టి మీకు సేయూత కాబోయే ఆ కాబట్టి ఎందుకే మొహం అదోలా పెట్టుకున్నా శైకుంఠపాళ్ళే ఆడొద్దన్నానని కోపమా నేను అలాంటి పట్టించుకోను ఈ మాటలకేం తక్కువ లేదు మాకే అమ్మా నువ్వెప్పుడైనా ఇరవై రూపాయలు అయ్యాకాడా రెండు వందలు ఇచ్చావా అలాగే నేనెమైనా పిచ్చిదాన్నేంటి కదా మరాడు రెండు వందలు ఎందుకు ఇచ్చాడు నాకెందుకు అది కట్టపడి సంపాదించిన సొమ్ము కాదనిపిత్తంది కట్టపడి కూడబెట్టానని చెప్పాడు తదే కూడబెట్టిన సొమ్ము ఎవడన్నా ఇలా తేలిగ్గా తాగలేత్తాడా ఎవరిదో డబ్బు ఈ డ్యాగరెత్తన్నాడు అది కట్టపడ్డ సొమ్ము కాదు కొట్టుకొచ్చిన సొమ్ము వినపడద్దే ఇంట్లో లేడు అవతలకెళ్ళాడు అతని ఎలా మనకి మనకెందుకే మనకెందుకని సూతా కూసుంటే ఎదుగు బొదుగు లేకుండా ఎక్కడున్నాడో అక్కడే ఉంటాం మరి ఆడి దగ్గరున్న డబ్బు బంగారం అయితే అతని డబ్బు మనది ఎలా అవుద్ది ఆడుంటే ఆడిది ఆడు లేకపోతే ప్రసాదం మనందరికీ సేరాలన్నది విదని ఆడు చెప్పాడు ఆడి డబ్బు మనందరికీ చేరాలన్నది విదని నేను చెప్తున్నాను కూరకి కోడిని నువ్వు కొయ్యి కూర తిన్నోడిని